దైవ ప్రభుత్వం క్రింద లోబడే వారి యొక్క జీవితాల్లో ఎంతో సౌందర్యం ఉంటుంది. నేను మీకు ఖచ్చితంగా చెప్పగలను యాజ్ ఎ మెడికల్ డాక్టర్, మీ చర్మము ఎంతో బహు సౌందర్యంగా ఉండాలి అంటే సబ్మిషన్ is mandatory. ఎవరి జీవితాల్లో అయితే విధేయత, లోపరుచుకునే స్వభావము, ఉన్న పాటును అప్పగించుకునే వారు ఉంటారు, వాళ్ళ ముఖాలు ఎప్పటికీ కలగా ప్రకాశమానంగా ఉంటాయి. అందుకే భక్త్ సింగ్ గారి యొక్క ముఖ వర్చస్సు మీరు చూస్తే ఎలా ఉంటుంది? ఎంతో ప్రకాశమానంగా మనకు కనబడుతుంది. ఆయన ప్రార్థన చేసే విధానంలో దేవా నీ సరసత్వమునకు, నీ యాజమాన్యమునకు, మీ ప్రభుత్వమునకు, మీ రాజరకమునకు భేషరతుగా అప్పగించుకొనుచూ ఉన్నాము. ఆయన ప్రార్థనే ఆయన చేశాడు అంటే ఆయనే చేశాడు. కనుక ఆయన ప్రభుత్వమునకు అప్పగించుకున్న వారిలో సౌందర్యము ఎప్పటికీ ఇమిడ్చబడ, స్కిన్ టెక్స్చర్ ఎంత గ్లోరియస్గా ఉంటుంది. కనుక మీరు దినాలు గడిచిన సౌందర్యవతి ఎప్పుడు రాశారు? డెబ్బై.